అండి, ఇవాళ అయితే చాలా ప్రశాంతంగా నేనైతే గుడికి వెళ్తున్నాను. ఎందుకంటే మా తోడికోళ్ళు ఎందుకు వెళ్ళిద్దా, ఇన్నిసార్లు ఇంత దర్శనం ఎందుకు చేసుకునిద్దా అనుకున్నాను. మా తోడికోళ్ళకి అమ్మవారంటే చాలా ఇష్టం అండి. అందుకే తను ప్రతి చోటకి వెళ్ళిద్ది. తనతో పాటు ఇవాళ నన్ను కూడా తీసుకెళ్ళింది. కానీ నాకు ఇంత మనశ్శాంతిగా ఉండిద్దని నేనైతే అనుకోలేదు. చాలా ప్రశాంతంగా, చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఈసారి తను ఎక్కడికి పిలిచినా నాకైతే వెళ్ళాలనిపించింది. అంత ప్రశాంతంగా ఉంది గుడి చూస్తే మాత్రం. ఇవాళ తెనాలి నుంచి చెరుకుపల్లి అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే ఆషాఢ మాసం ఫస్ట్ మంగళవారం కాబట్టి ఇవాళ అయితే దర్శనం చేసుకుందామని అనుకుంటున్నాము. ఇక సరే అని చెప్పి ముందు బస్సులో అయితే వీడియో తీసానండి. పొద్దున్నుంచి బ్లాగ్స్ పెడదామంటే కుదరలేదు, పిల్లలతో స్కూల్తో హడావుడి అయిపోయింది. ఇక అందుకని చెప్పి బస్సులో నుంచి ఇక చెరుకుపల్లి అయితే వచ్చేసాము. ఒక చిన్న వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి కంపల్సరీగా. ఇక సరే అని చెప్పి బస్సులో నుంచి దిగేసిన తర్వాత కొంచెం దూరం నడిచిన తర్వాత చిన్న అమ్మవారి గుడి. కానీ ఇంత ప్రశాంతంగా ఉండిద్దని నేనైతే అనుకోలేదు. ఇక నిన్న కొబ్బరికాయలు తీసుకుందాం అనుకుంటే ఆదివారం కాబట్టి నాకు ఎక్కడ దొరకలేదు. ఇక మా ఇళ్ళ కాడ జాకెట్ ముక్క తీసుకుందామన్నా దొరకలేదు. ఇక గుడి పక్కనే ఒక కొట్టు ఉంటే ఆ కొట్టులోనే కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, కొంచెం పూలు, అలాగే అగ్గిపెట్టి, కర్పూరం ఇవన్నీ తీసుకున్నాం. మా తోడికోళ్ళు అయితే దీపారాధన చేయటానికి దీపాలు అయితే తీసుకొచ్చేసింది. ఇక అందుకని చెప్పేసి ముందైతే వెళ్ళి దేవుడి దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాం. గోపురం దగ్గర 50 రూపాయలు తీసుకున్నారు ఈ లిస్ట్ మొత్తానికి. ఇంక గోపురం దగ్గర కొబ్బరికాయ కొట్టేసుకుంటే నాకైతే ఒక దెబ్బకి పగలలేదండి. ఎందుకనో తెలియదు, నేను కొబ్బరికాయ కొట్టానంటే సరిగ్గా పగలనే పగలదు. ఇక మా తోడుకోళ్ళు కొట్టింది, నేను కొట్టాను. తర్వాత అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకొని మేమైతే వచ్చేసాము. తర్వాత పుట్ట దగ్గర కూడా దీపారాధన చేసుకొని ఇంకా గుడి మొత్తం ఒకసారి వీడియో అయితే తీశాను. కానీ చాలా ప్రశాంతంగా ఉందండి. మీరు ఏమైనా అనుకోండి, ఈ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత నాకు చాలా ప్రశాంతంగా, చాలా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ లాగా చాలా బాగుంది. మీరు కూడా కంపల్సరిగా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ అనేది కంపల్సరిగా చేయండి. తర్వాత గుడి మొత్తం తీశాను. జనాభా ఎవ్వరు లేరు, పూజారిని పూజారే ఉన్నారు. చాలా బాగా చేశారు పూజ కూడా. ఇక మొత్తం తీస్తే ఎంత ప్రశాంతంగా ఉందో తెలియదు. ఇక ఏప్రిల్ 7వ తారీఖు ఈ గుడికి అయితే ఉత్సవాలు చేస్తారంట, కంపల్సరీగా వెళ్తాము అని మా తోడుకోళ్ళు అయితే అంది. నేనైతే ఈసారి అయితే మిస్ అవ్వకుండా వెళ్తాను. ఇంకా మా తోడుకోళ్ళు ఎక్కడికి పిలిచినా అక్కడికి వెళ్తాను, అంత ప్రశాంతంగా ఉంది. ఇక దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత పొద్దునుంచి ఏం తినలేదని ఇక హోటల్కి వచ్చి పరోటా అయితే తినేసాము. పరోటా తినేసి రిటర్న్ అయితే వచ్చేసాము. రిటర్న్ వచ్చేటప్పుడు బస్ దొరకలేదని ఇంకా ఆటోలో వచ్చేసి వెనకాలైతే కూర్చున్నాము. వెనకాల కూర్చొని ఒక 20 రూపాయలు శనక్కాయలు, ఉడకబెట్టుకున్న శనక్కాయలు అయితే కొనుక్కొని తింటున్నాము. కానీ ఎంత సరదాగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో నాకైతే మాటల్లో చెప్పలేను. ఇంక ఇంటికి వచ్చినాక వీడియో కంటిన్యూ చేద్దామంటే పిల్లల్ని తీసుకురావటం, అటు ఇటు తిరగటము ఇదే సరిపోయింది. ఇంక వీడియో అయితే కంటిన్యూ చేయలేకపోయాను. అందుకే ఈ చిన్న వీడియోకి మీరైతే మాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.